Welcome to IQ channel. ధనుసు రాశి వారికి మే 19వ తేదీ నుండి మే 25వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు భూములు, ఇళ్లు కొనేవారికి అనుకూలంగా ఉంది. మీరు అనుకున్న వ్యవహారాలు సక్రమంగా జరుగుతాయి. ఎదుటివారిని ఆకట్టుకునే విధంగా ఉంటారు. మీ మీద పూర్తి సంపూర్ణ విశ్వాసంతో ఉంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. రుణాల విషయంలో జాగ్రత్త వహించండి. ఆదాయ మార్గాలు మెరుగుపరుచుకోవడానికి అవకాశాలు ఉండే సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు నైపుణ్యంతో వ్యవహరించండి. భాగస్వామ్య వ్యాపారస్తులు మంచి నిర్ణయంతో ముందుకు సాగండి. విద్యార్థులకు మంచి సమయమనే చెప్పవచ్చు. వివాహాలు చేసుకునే వారికి అనుకూలమైన సమయం. వాహనాల మీద వెళ్లేవారు రాత్రి సమయంలో ప్రయాణం చేయవద్దు. ఈ రాశివారు లక్ష్మీ నరసింహస్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.